Valapu Varada, రచన Alaparthi Ramakrishna గారు. 7వ ఎపిసోడు. చదువుతున్నది దేవి. చూడగానే ఎవరైనా లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా నవల్లోకి వెళ్దామా? హైదరాబాద్ స్టేషన్ నుంచి వనస్థలిపురం దాకా సిటీ బస్సులో వచ్చారు గోపాలకృష్ణ. స్వెటర్ వేసుకున్న చలికి వణికిపోతూనే ఉన్నాడు. చలి ఎక్కువగా ఉంది అనుకున్నాడు బస్ దిగి. సార్, ఆటో కావాలా? ఆటోవాడు అడిగాడు. వద్దులే, మెల్లగా నడిచెళ్తా అన్నాడు ఆటోవాడితో. మెల్లగా నడుచుకుంటూ అటు ఇటు చూస్తూ ముందుకు సాగాడు. ఇక్కడ పెద్ద అరుదైన చెట్టు ఉండేది. కొన్నాళ్ళు పచ్చగా, మరికొన్నాళ్ళు ఎండిపోయినట్లు ఆ చెట్టు దగ్గరే తాముండేవాళ్ళు. ఇప్పుడు అక్కడే ఉన్నారో వేరే ఇంటికి వెళ్ళారో. సత్యవతి పిల్లలు ఎక్కడున్నారో తాను చూడాలి. అందుకే కలకత్తా నుంచి వచ్చాడు. శాలిని వస్తే బాగుండేది అనుకున్నాడు మనసులో. మీ ఆవిడ పిల్లలతో నాకు పరిచయం లేదు కదా, ఒక్కసారి కూడా వాళ్ళని చూడలేదు. నీకంతగా చూడాలనిపిస్తే వెళ్ళిరా అంది శాలిని తనతో. తను వెళ్ళి చూడ్డానికి ఒప్పుకుంది, అంతే చాలు. ఇక్కడ నచ్చితే ఉండిపోతాడా ఏమో, కొడుకు కూతుళ్ళని చూడాలి. వడివడిగా అడుగులు వేశాడు. ఇల్లు గుర్తుపట్టాడు. ఇంటి ముందు ఒక అమ్మాయి కళ్ళాపి చల్లుతూ ఉంది. తనను చూసి నీళ్లు చల్లడం ఆపి, ఎవరు కావాలి అని అడిగింది అమ్మాయి. ఆ అమ్మాయి కేసి పరీక్షగా చూశాడు. 20 ఏళ్ళు అయింది పిల్లల్ని వదిలి. అప్పటికి వందనకు 9 ఏళ్ళు, సాత్విక్కు 7 ఏళ్ళు, చిన్నదానికి 2 ఏళ్ళు. చిన్నదాని పేరే గుర్తు రావడం లేదు. ఆ అమ్మాయిలో తన పోలికలు లేవే, తన కూతురు కాదా? సత్యవతి ఉండే ఇల్లే ఇదేనా? బెరుగ్గానే అడిగాడు. ఇల్లు కాదు, ఆమె ఎవరో మాకు తెలీదు అని ఆ పిల్ల అంటుందేమో అనుకున్నాడు. ఈ ఇల్లే, లోపలికి రండి. నీ పేరేంటి తల్లి? వనప్రియ. ఇంటి ముందుకు రాగానే పూల మొక్కలా కనిపించావు. పోయిన ప్రాణం తిరిగొచ్చినట్టు అనిపించింది నువ్వు ఇల్లు అనేసరికి. లోపలికి నడవకుండా అక్కడే నిలబడ్డాడు. ఇంటివైపు తేరిపారా చూశాడు. తను ఇక్కడి నుంచి వెళ్ళినప్పుడు ఎలా ఉందో ఇంచుమించు అలాగే ఉంది. కాకపోతే ఇంటి ముందు పూల తోట అప్పటికంటే ఇప్పుడు ఇంకా అందంగా ఉంది. అక్కడే నిలబడ్డారే, లోపలికి రండి. ఇంకా ఎవరూ నిద్ర లేవలేదు. అత్తయ్య స్నానం చేస్తూ ఉండి ఉంటుంది అంటూ లోపలికి దారితీసింది. ఆమె వెనకే లోపలికి వెళ్ళాడు. పూజగదిలో సత్యవతి ఉంది. ఎవరో వచ్చారు అత్తయ్య అంది వనప్రియ సత్యవతి పూజ గదిలో ఉండడం చూసి. కళకళలాడుతూ కనిపించిన సత్యవతిని చూసి ఆనందపడ్డాడు గోపాలకృష్ణ. 20 ఏళ్ల క్రితం తనను పిల్లల్ని ఏ ఆధారం లేకుండా వదిలేసిన మరో అమ్మాయితో కలకత్తా వెళ్ళిపోయిన తన భర్త మళ్ళీ వస్తాడని కల్లో కూడా అనుకోలేదు.
సత్యవతి భర్తను చూసి రాతి బొమ్మలా నిలబడిపోయింది. ఎందుకు వచ్చినట్టు? ఎవరితో వెళ్ళాడో? ఆమె ఇంటి నుండి తరిమేసిందా? గత్యంతరం లేక ఇక్కడికి వచ్చాడా? పిల్లల మీద మమకారంతో వచ్చాడా? శాశ్వతంగా ఇక్కడే ఉండిపోతాడా? మనిషి చిక్కిపోయాడే. ఆవిడ సరిగ్గా చూడడం లేదా? ఎన్నో ప్రశ్నలు ఆమె మనసులో ఉదయించాయి. బాగున్నావా సత్యవతి? అందరినీ చూడాలనిపించింది అన్నాడతను. అంతవరకు పర్వాలేదు. ఇక్కడ తిష్ట వెయ్యాలనుకుంటేనే ఇబ్బంది. ఈ ఇంటి పెద్దగా అతనికి స్థానం లేదు. ఎప్పుడైతే అందరినీ కష్టాల కడలిలో వదిలి వెళ్ళిపోయాడో అప్పుడే అతని గురించి మర్చిపోయింది. తన సౌఖ్యం తాను చూసుకున్న స్వార్థపరుడు. ఆయన బ్రతుకు ఆయనది, తన బ్రతుకు తనది. పిల్లలు ఏమంటారో? రాక రాక తండ్రి వచ్చాడని హక్కున చేర్చుకుంటారా? లేక తనలాగే నిర్లిప్తంగా ఉండిపోతారా? పిల్లలు బాగున్నారా? ఆ అమ్మాయి ఎవరు? మనమ్మాయిలా లేదే అని అడిగాడతను. ఆమె నుంచి సమాధానం రాలేదు. 2 నిమిషాలు అక్కడే నిలబడి లోపలికి వెళ్ళిపోయింది. ఆయన కాఫీ తీసుకెళ్ళి ఇవ్వు, స్నానం చేస్తారేమో కనుక్కో అంది వనప్రియతో సత్యవతి. ఎవరత్తయ్యా ఆయన? కుతూహలంగా అడిగింది. సాత్విక్ నాన్నగారు. సత్యవతి సమాధానం చెప్పింది. ఒక్కొక్కరు నిద్రలేచి హాల్లోకి వచ్చి గోపాలకృష్ణని చూశారు కానీ గుర్తుపట్టలేదు. వందన మాత్రం తండ్రిని గుర్తుపట్టింది. తండ్రిని పలకరించకుండానే తల్లి దగ్గరికి వెళ్ళింది. నాన్న వచ్చాడెందుకు? నాకేం తెలుసు, మిమ్మల్ని చూడాలని అనిపించిందేమో అంది సత్యవతి. ఇన్నాళ్లకు గుర్తొచ్చామా? నిష్ఠూరంగా అంది వందన. సత్యవతి మాట్లాడలేదు. తల్లి మౌనంలోనే ఆమె మనసు అర్థం చేసుకుంది వందన. ముక్తసరిగా మాట్లాడడమే, నెత్తి మీదకి ఎక్కించుకోవాల్సిన అవసరం ఏం లేదు. స్నానం చేస్తారా మావయ్య గారు అని అడిగింది వనప్రియ. సాత్విక్ భార్యవా అమ్మ నువ్వు? నాకు ఇంకా పెళ్లి కాలేదండి. మొహం కడుక్కొని హాల్లోకి వచ్చి కూర్చున్నాడు సాత్విక్. మీ అబ్బాయి సాత్విక్. చెట్టంత ఎదిగిన కొడుకును చూసి ఎంతో ఆనందపడ్డాడు. తను వయసులో ఉన్నప్పుడు ఇలాగే ఉండేవాడు. తనకు కార్బన్ కాపీ, కానీ తన బుద్ధులు రాకూడదు అనుకున్నాడు. ఏం చేస్తున్నావు బాబు? మాట్లాడకుండా పేపర్ తిరగేస్తున్నాడు సాత్విక్. మిమ్మల్నే అడిగేది. సాత్విక్ భుజం చేత్తో తడుతూ అంది వనప్రియ. సచివాలయంలో పనిచేస్తున్నాను. పేపర్ చదవడం అయ్యాక లోపలికి వెళ్ళిపోయాడు సాత్విక్. రాధిక, గీతిక వచ్చారు. వందన కూతుళ్ళు మామయ్య గారు. వాళ్ళిద్దరినీ తన పక్కన కూర్చోబెట్టుకుని వాళ్ళ తలలో నిమిరాడు. ఎంత ఆనందాన్ని పోగొట్టుకున్నాడు జీవితంలో. మనవరాళ్లతో హాయిగా ఆడుకుంటూ కూతుళ్ళను పక్కన కూర్చోబెట్టుకుని కబుర్లు వినేవాడు. కొడుకు పెద్ద ఆఫీసర్ అయ్యాడని గర్వంగా చెప్పుకునేవాడు. ఆ అదృష్టానికి నోచుకోలేదు. ఎందుకు? చేజేతులారా జీవితాన్ని నాశనం చేసుకున్నాడు. మనసు గతంలోకి జారుకుంది. ఆ రోజుల్లో ఎంఎస్సి కెమిస్ట్రీ చదివాడు. జీడిమెట్ల ఫార్మాస్యూటికల్ కంపెనీలో కెమిస్ట్గా పనిచేసేవాడు.
ప్రైవేట్ కంపెనీలో జీతం తక్కువ ఇచ్చేవాళ్ళు. 12 గంటలు పని చేయించుకునేవాళ్ళు. టీచింగ్ సైడ్ బాగుండేది. అలా చేయలేదు. కెరీర్ చెడగొట్టుకున్నాడు. అదే సమయంలో ముగ్గురు పిల్లలు పుట్టుకొచ్చేశారు. సంసారం నెట్టుకు రావడం కష్టమయ్యేది. అన్నీ ఇబ్బందులే. అన్ని ఇబ్బందులు తనెందుకు పడాలి? జీవితం సాఫీగా నడిచే మార్గం కోసం అన్వేషించాడు. అదే సమయంలో శాలినితో పరిచయమైంది. సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగం. తల్లిదండ్రులకు ఒక్కతే కూతురు. బాగా ఆస్తిపాస్తులున్నాయి. పెళ్ళైన వాడితో నీ స్నేహం ఏమిటి అని తల్లిదండ్రులు మందలించేవారు. వినేది కాదు. రాత్రుళ్ళు ఆమె దగ్గరే గడిపేవాడు. ఈ విషయం సత్యవతికి తెలిసింది. తనకు నచ్చ చెప్పాలని ప్రయత్నించేది. ఆమెతో బాగానే ఉండేవాడు. కానీ శాలినితో సంబంధం వదులుకోలేకపోయాడు. ఆర్థిక ఇబ్బందులు భయపెట్టేవి. సత్యవతి దగ్గర ఉన్నప్పుడు శాలిని దగ్గరికి వెళ్తే స్టార్ హోటల్లో భోజనాలు, సినిమాలు, షికార్లు. హైదరాబాద్లో ఉంటే ఎప్పటికైనా ఇబ్బందేనని గ్రహించి సత్యవతి మంచితనానికి ఎప్పటికైనా తను కరిగిపోతాడు, తనకు దక్కడు. అందుకే కలకత్తా ట్రాన్స్ఫర్ చేయించుకుంది. అక్కడికి వచ్చేయమని ఒత్తిడి తెచ్చింది. లొంగిపోయాడు తను. ఇప్పటికీ శాలినికి తనంటే ఇష్టమే. తనను వదిలి ఉండలేదు. శాలినికి పిల్లలు లేరు. ఎప్పుడూ ఆమె ఎదురుగా కూర్చోవాలి. ఎందుకోనో పిల్లల మీద దిగులు కలిగింది తనకు. హైదరాబాద్ వెళ్ళి పిల్లల్ని చూడాలి అని అనుకున్నాడు తను. ఎప్పుడో చిన్నప్పుడు వాళ్ళను వదిలేశాడు. ఇప్పుడు వెళ్ళి వాళ్ళను పలకరించినా గుర్తుపడతారా? ప్రేమగా నిన్ను పలకరిస్తారా అంది శాలిని. వెళ్ళి చూసి రావాలి, తప్పదు. వెళ్ళొద్దు అందామె మొండిగా. అన్నం తినడం మానేశాడు. మౌన వ్రతం పాటించాడు. ఆమె దిగిరాక తప్పలేదు. వచ్చేసేయి, చూసేసి అక్కడే ఉండిపోవద్దు. నువ్వు తిరిగి రాకపోతే నేను ఆత్మహత్య చేసుకుంటాను. నేనెంత మొండిదాన్నో నీకు తెలుసు. అన్నీ నేను అనుకున్నట్టే జరగాలి అంది చివరికి తనతో రాజీపడి. హైదరాబాద్ వచ్చేశాడు. అందరు ఆఫీసులకు వెళ్ళిపోయారు. రాధిక, గీతికలు స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంట్లో సత్యవతి, గోపాలకృష్ణ ఉండిపోయారు. స్నానం చేసి వచ్చి కాసేపు పేపర్ తిరిగేశాడు. ఇంకొంతసేపు టీవీ చూశాడు. సత్యవతి మాట్లాడుతుందేమోనని చూశాడు. కానీ ఆమె వంటింట్లోనే ఉండిపోయింది. ఆమె తన మీద విరుచుకుపడినందుకు ఒకందుకు సంతోషంగా ఉంది. కొడుకు కూతుళ్ళు కూడా తన పట్ల శత్రుభావం ఏమాత్రం ప్రకటించలేదు. ఆమె మీద గౌరవభావం పెరిగింది. పిల్లల్ని పెంచిన తీరు నచ్చింది. అతని భోజనానికి ఎలా పిలవాలో అర్థం కాలేదు సత్యవతికి. అతని ఎదుట నిలబడి మాట్లాడడానికి మొహం చెల్లలేదు. అతని భార్యను పిల్లల్ని నిర్దయగా వదిలేసి వెళ్ళిపోతే తను తనువు మనసు మరొకరికి అర్పించింది. నాయుడితో పరిచయం ఏర్పడకపోతే అతనితో మున్పట్లాగే మాట్లాడేదేమో. నాయుడు తనను ఎప్పుడు తాకలేదు. కానీ గుండెల్లో దూరిపోయాడు. అదే సమయంలో మనోజ్ వచ్చాడు. ఆయన్ని పలకరించడానికే వచ్చాడు. మీ మామయ్య గారికి భోజనానికి రమ్మని చెప్పు. మనోజ్ డైనింగ్ టేబుల్ మీద అన్నీ అమర్చాను అంది సత్యవతి. ఆకలిగా ఉండడంతో భోజనానికి లేచాడు గోపాలకృష్ణ.
డైనింగ్ టేబుల్ దగ్గర అతని పక్కన కూర్చుని ఏవేవో కబుర్లు చెప్తున్నాడు. ఎన్ని రోజులు ఉంటారు హైదరాబాద్లో అని అడిగాడు మనోజ్. తల తిప్పి సత్యవతి వైపు చూశాడు గోపాలకృష్ణ. అప్పటి వరకు పైజమా లాల్చీలో పూర్తిగా స్వరూపమే మారిపోయిన అతన్నే చూస్తున్న సత్యవతి అతని చూపులు తన మీద పడగానే తల మరోమారు తిప్పుకుంది. వారం రోజులు ఉందామనుకుంటున్నాను. నేను ఊరికేనే అడిగాను. మీరు ఎన్ని రోజులు ఉండాలనుకుంటే అన్ని రోజులు ఉండండి. నా పాయింట్ ఏమిటంటే నా పెళ్లి వరకు మీరు ఉండాలి అన్నాడు మనోజ్. గతుక్కుమన్నాడు గోపాలకృష్ణ. అప్పటి వరకు మనోజ్ వందన భర్త అయి ఉంటాడు అని పిల్లలే రాధిక, గీతిక అనుకున్నాడు. గోపాలకృష్ణ మదిలో చెలరేగిన గందరగోళం మనోజ్కు అర్థమైంది. 20 ఏళ్ల తర్వాత వచ్చాడు. అతనికి ఏం తెలుసు వందన భర్త చనిపోయాడని, వందనను తను పెళ్లి చేసుకోబోతున్న సంగతి. అన్ని విషయాలు విడమర్చి చెప్పాడు మనోజ్. తండ్రితో తల్లి ఎటు మాట్లాడదని వందనకు తెలుసు. అందుకే అన్ని విషయాలు తండ్రికి చెప్పమని ఫోన్లో మెసేజ్తో పురమాయించింది. వందనను పెళ్లి చేసుకుని అమెరికా తీసుకువెళ్ళిపోతాడేమో, మరి పిల్లల సంగతి, వాళ్ళ భవిష్యత్తు ఏం కావాలి? పిల్లల్ని కూడా అమెరికా తీసుకెళ్తావా? ఇక్కడే మైక్రోసాఫ్ట్లో నెలకు 1,00,000 రూపాయల జీతం, అందరం కలిసి ఇక్కడే ఉంటామన్నాడు అతను. భోజనం చేయగానే ఒక్కపడి తీసుకోవడం తనకు అలవాటు. సత్యవతి తనకు ఒక్కపడి ఇవ్వడం చూసి సంతోషపడ్డాడు. రాధిక, గీతిక వచ్చారు స్కూల్ నుంచి. అప్పుడే వచ్చారేంటి? మనోజ్ అడిగాడు. ఈరోజు హాఫ్ డే స్కూల్ వదిలిపెట్టేశారు అంది గీతిక. మమ్మల్ని ఓషన్ పార్కుకు తీసుకెళ్ళండి అంది గీతిక. ఓకే, అలాగే తీసుకెళ్తాను. ముందు మీరు డ్రెస్సులు మార్చుకొని అన్నం తినేయండి అన్నాడు మనోజ్. కారులో ఓషన్ పార్క్ బయలుదేరాడు. మీరు కూడా రండి, పిల్లలతో కాలక్షేపం బాగుంటుంది అన్నాడు మనోజ్. నువ్వు కూడా రా తాతయ్య, కారులో కథలు చెప్తూ గాని అంది రాధిక. తాతయ్య అన్న పదానికి కదిలిపోయాడు గోపాలకృష్ణ. వందన కూతుళ్ళిద్దరూ మనోజ్కు బాగా చేరువవడం, వాళ్ళు ఏది అడిగినా విసుక్కోకుండా కొనివ్వడం, పిల్లలతో ఎంతో అనురాగంతో మాట్లాడడం గోపాలకృష్ణకు ఎంతో ఆనందాన్ని కలిగించింది. రాత్రి బాగా పొద్దుపోయాక ఇంటికి తిరిగి వచ్చారు. భోజనాలు అయ్యాయి. పడుకునేసరికి 11 అయింది. మేడ మీద గదిలో పడుకున్నాడు. కానీ గోపాలకృష్ణకు నిద్ర పట్టలేదు. సత్యవతి వచ్చి తన పక్కన పడుకుని పిల్లల్ని పెద్దవాళ్ళు చేయడానికి తానెంత కష్టపడిందో చెప్తుందేమో అని అనుకున్నాడు. ఎంతోసేపు ఎదురు చూశాడు, కానీ ఆమె రాలేదు. ఇంట్లో అందరూ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళారు. వందన, మనోజ్ రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నారు. దండలు మార్చుకున్నాక మొట్టమొదట అన్నపూర్ణమ్మ గారి పాదాలకు నమస్కరించారు. ఆ తర్వాత సత్యవతికి నమస్కరించబోయింది. ఒక్క నిమిషం ఆగు అన్నాడు మనోజ్. బెంచ్ మీద కూర్చున్న గోపాలకృష్ణను దగ్గరికి రమ్మని సైగ చేశాడు మనోజ్. తటపటాయిస్తూ వంచాడు.
ఆయన్ని సత్యవతి పక్కన నిలబెట్టి వాళ్ళిద్దరి పాదాలకి వందనం చేశారు కొత్త దంపతులు. అదే రోజు స్పందన మ్యారేజీల పెళ్లి సందడి. రాత్రి 9ంటికి ముహూర్తం. గౌరీ పూజకు స్పందనను తీసుకొచ్చారు. గోపాలకృష్ణ సత్యవతి వరుడి కాళ్ళు కడిగి కన్యాదానం చేశారు. ఆ భాగ్యం కలిగినందుకు పొంగిపోయాడు గోపాలకృష్ణ. వేద వాయిద్యాల మధ్యన స్పందన మెడలో తాళికట్టాడు సూరజ్. వివాహ వేదిక వద్ద వనప్రియదే ఎక్కువ హడావిడి. పట్టుచీరలో మెరిసిపోతున్న ఆమె వైపే అందరి చూపులు. తనకు తెలియకుండానే ఆమె ఎటు వెళ్తే అటు వెళ్తూ ఆమె పక్కనే తిరుగుతున్నాడు సాత్విక్. నీ పెళ్ళెప్పుడు? నాగలక్ష్మి అడిగింది వనప్రియను. అబ్బాయిని సెలెక్ట్ చేసుకున్నాను, తీరుబడిగా పెళ్లి ప్రస్తావన తేవాలి అంది వనప్రియ నవ్వుతూ. ఆ మాటలు సాత్విక్ చెవిన పడ్డాయి. అతని గుండెల్లో రైళ్లు పరిగెత్తాయి. అప్పటి వరకు ఉన్న ఉత్సాహమంతా నీరుగారిపోయింది. మా అన్నయ్యను పూలతో పాటు తలలో ముడుచుకున్నావా? నిన్ను వదిలి ఒక్క క్షణం ఉండడం లేదు అంది స్పందన నవ్వుతూ. 6 అడుగుల మనిషే గాని ఎవ్వరినీ అల్లుకుపోడు. మనసు విప్పి మాట్లాడితే కదా మీ అన్నయ్యను కొప్పులో ముడివేసుకునేది అంది వనప్రియ. సాత్విక్ అటుకేసి రాగానే చెప్పమంటావా అని అడిగింది స్పందన. వద్దన్నట్టు కళ్ళతోనే సైగ చేసింది వనప్రియ. వారం రోజులు ఉందామని వచ్చినవాడు అప్పటికే నెల అయిపోయింది. గోపాలకృష్ణకు అందరినీ వదిలి వెళ్ళాలి అంటే ఇబ్బందిగా ఉంది. 10 సార్లు ఫోన్ చేసింది శాలిని. పెళ్ళిళ్ళు అయిపోయాయిగా, ఇంకా వచ్చాయి, ఒక్కదాన్నే ఉండలేకపోతున్నాను అంది శాలిని. తన కోసం ఎదురుచూస్తూ ఉంటుంది. తను పక్కన లేకపోతే అన్నం తినదు, మందులేసుకోదు. ఆమె బిక్కమొహం కళ్ళలో మెదిలింది. ఒంటరిగా కుర్చీలో కూర్చొని ఎదురు చూస్తూ ఉంటుంది. ఆమెకు ఎవరున్నారు తను తప్పితే? ఇక్కడ వాళ్లకు తన అవసరం లేదు. తను లేకపోయినా పెద్దగా పట్టించుకోరు. తను ఇక్కడ లేకుండా 20 సంవత్సరాలు వీళ్ళంతా హాయిగా గడిపేయలేదు. తను పక్కనే లేకపోతే ఆమె బ్రతకదు. తనంటే ఆమెకు ప్రాణం. ఎన్నాళ్ళని హైదరాబాద్లో ఉంటాడు? ఎవ్వరూ మాట్లాడరు వనప్రియ తప్పితే. సత్యవతి ఒక్క మాట కూడా మాట్లాడలేదు ఇంతవరకు. అసలు తనదే తప్పు. 2 పడవల మీద కాళ్ళు పెట్టకూడదు. శిక్ష అనుభవించక తప్పదు. అయిన వాళ్లకు దూరంగా ఉండక తప్పదు. తిరుగు ప్రయాణం అయ్యాడు. బ్యాగ్ సర్దుకున్నాడు. వనప్రియ కవర్లో బట్టలు తెచ్చిచ్చింది. మీకు కలకత్తా అత్తయ్య గారికి బట్టలు సత్యవతి అత్తయ్య గారు ఇమ్మన్నారు. హాల్ దాటి వరండాలోకి వచ్చిన వాడల్లా ఒక్కసారి వెనక్కి తిరిగి చూశాడు. తనకు వెనకే వస్తోంది సత్యవతి. ఆమె కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. మళ్ళీ చూస్తానో లేదో సత్యవతిని. ఆమె తల నిమిరాడు. సత్యవతి దుఃఖం ఆపుకోలేక ఏడ్చేసింది. క్షమించండి అన్న ఒక్క మాటతో ఆమె మనసంతా మాటల్లో కూరి చెప్పింది. నెల రోజులు తనతో మాట్లాడినందుకు బాధపడింది, మాట్లాడేసింది అని అనుకున్నాడు అతను. మీరుండగానే మీరుండాలంటే ఉండిపోండి, మాకేం అభ్యంతరం లేదు అన్నాడు సాత్విక్. 20 ఏళ్ళు మిమ్మల్ని గాలికి వదిలేసి ఇప్పుడు మీ దగ్గర ఉండాలంటే నాకే అభ్యంతరం మనసులో అనుకున్నాడు.
రాధిక గీతికలను చూడగానే దిగులేసింది. వాళ్లను వదిలి వెళ్లాలనే విషయం మనసులో మెదలగానే. మళ్ళీ వస్తావా తాతయ్య అని అడిగింది గీతిక. మీ మామయ్య పెళ్ళికి వస్తారులే అంది వనప్రియ. అనుబంధాలు పెంచుకుంటే బాధనే కలిగిస్తాయి. అసలు ఇక్కడకు తను రాకుండా ఉంటే బాగుండేది. మనవరాళ్ళు ముద్దుమొహాలు ఎలా ఉండేవో తెలిసేదే కాదు. ఒకసారి వాళ్లతో అనుబంధం పెంచుకున్నాక మర్చిపోవడం కష్టమే. పర్సులోంచి మనవరాళ్ళు ఇద్దరికీ చెరో 100 తీసిచ్చాడు గోపాలకృష్ణ. బ్యాగ్ భుజానేసుకుని అక్కడున్న బస్టాండ్ వైపు సాగిపోయాడు. స్నేహితురాలి పెళ్లికి విజయవాడ బయలుదేరింది వనప్రియ. రైలు ప్రయాణం అంటే ఎంతో ఇష్టం. కంపార్ట్మెంట్లో ఎదురుగా పసిపాపను ఒళ్ళో పెట్టుకుని మాటి మాటికి తల ఒళ్ళు ఆప్యాయంగా నిమురుతున్న తల్లిని చూడగానే మనసు పులకరించిపోయింది. ఆ పాప ఎంత ముద్దొస్తోందో! ఆ తల్లి కూడా పాలరాతి శిల్పంలా ఉంది. ఎంత చక్కని భార్యని పొందిన అదృష్టవంతుడెవరో! ఆమె పక్కన అమ్మాయి తండ్రి కూర్చున్నాడు. పొడవాటి గడ్డం, గంభీరమైన ముఖ వర్చస్సు. కిటికీలోంచి కనిపించే ప్రకృతి దృశ్యాలను చూస్తూ పరవశించిపోతున్నాడు. ఆయనే వనప్రియను పలకరించాడు. తన పేరు చెప్పగానే పేరు చక్కగా ఉంది అంటూ వనప్రియకు నమస్కరించాడు. పెద్దవారు మీరు నాకు నమస్కారం చెప్పడం ఏమిటండి? నేను నమస్కారం పెట్టింది నీకు కాదమ్మా, ప్రకృతికి జన్మనిచ్చే స్త్రీమూర్తికి అన్నాడు ఆయన. ఆయన గుళ్ళో పూజారి, వేదాలు ఔపాసన పట్టినవాడు ఆయన. ఆ అమ్మాయి భర్త వచ్చాడు స్టేషన్కు. అల్లంత దూరాన్ని భార్యను మామగారిని చూసి నింపాదిగా నడుస్తూ కంపార్ట్మెంట్ వరకు వచ్చాడు. భార్య పక్కన నిలబడ్డాడు. హీరో హోండా కొనుక్కోవడానికి డబ్బు తీసుకొచ్చావా, ఉత్త చేతులు ఊపుకుంటూ వచ్చావా అని అడిగాడు అతను. అతని మాటలు వనప్రియకు వినిపించాయి. పాప వైపు కన్నెత్తి చూడలేదు. ఏంటా ఫోజు, ఏదో మహాసంపదను మోసుకొస్తున్నట్టు. ఆడపిల్లని కనడం కూడా ఘనకార్యమేనా? పండితుల వారిని కూడా వెంటబెట్టుకుని వచ్చావా? కట్నం డబ్బులు ఇవ్వవయ్యా మహానుభావా అంటే నెత్తిమీద అక్షింతలు చల్లడానికి ముందుకొచ్చాడు మీ నాన్న. మామగారిని భార్యను మాటలతో ఉతికేస్తున్నాడు అతను. మా సమస్యలేవో మావి, నువ్వు వెళ్ళు తల్లి. ఆ పెద్దాయన మూగబోయిన మనసుతో కళ్ళతోనే తనకు చెప్తున్నట్టు అనిపించింది వనప్రియకు. మహానంది చూడాలనుందిరా అబ్బాయి. నీకు 6 ఏళ్ల వయసున్నప్పుడు బాగా జ్వరం కలిగింది. ఆ జ్వరంలో బాగా బిగుసిపోయావు. నీకు తగ్గితే మహానందీశ్వరుణ్ణి దర్శించుకుంటానని మొక్కుకున్నాను. ఆ మొక్కు అలాగే ఉండిపోయింది. వెళ్ళొద్దు అంది సత్యవతి. సాఫ్ట్వేర్ రాణిగారికి కారు ఉందిగా, వెళ్ళి రండి అన్నాడు సాత్విక్. నువ్వు కూడా వస్తే మొక్కు తీరుతుందిరా. నా తలనీలాలు ఇస్తానని మొక్కుకున్నావా అన్నాడు సాత్విక్ విసుగ్గా. అదేం లేదు, స్వామివారిని దర్శించి తీర్థం తీసుకుంటే మొక్కు తీరిపోతుంది అంది సత్యవతి. నేను కూడా వస్తానత్తయ్యా అంది వనప్రియ. నీకు కూడా మొక్కుందా? నా పెళ్ళయ్యాక నా మొక్కు తీర్చుకుంటా అంది వనప్రియ వచ్చే నవ్వును ఆపుకుంటూ.
నీ మొక్కేమిటి? నువ్వు ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నావు అని అడిగాడు సాత్విక్. ఇప్పుడు చెప్పను. తన మనోహరుడితో పెళ్లి జరగాలి, కాలి నడకన ఏడుకొండలు ఎక్కాలి, కాబోయే శ్రీవారికి తలనీలాలు సమర్పించాలి. తన మొక్కు తీర్చుకోవడానికి ఒప్పుకుంటాడా? తప్పకుండా ఒప్పుకుంటాడు. నాగలక్ష్మి కూడా వస్తానంది అంది సత్యవతి. ఆ ఆంటీ తోడు లేకుండా నువ్వు అసలు అడుగు తీసి అడుగు వేయవు కదా, నువ్వు ఎక్కడికి వెళ్ళినా పక్కన ఉండాల్సిందే అన్నాడు సాత్విక్. ఎన్నో సంవత్సరాల అనుబంధం మాది. కష్టం వచ్చినా సుఖం వచ్చినా నాకు తోడుగా ఉంటుంది, మనోధైర్యం ఇస్తుంది అంది సత్యవతి. కారులో మహానంది బయలుదేరారు. ఉదయం 7ంటికి బయలుదేరితే కర్నూలులో 2 గంటలు ఆగి భోజనం చేసి మళ్ళీ నంద్యాల ప్రయాణం అయ్యారు. ముందు సీట్లో వనప్రియ, వెనక సీట్లో సత్యవతి, నాగలక్ష్మి కూర్చున్నారు. ఉదయం 5 గంటలకు లేచి స్నానాలు చేసి మహానంది వెళ్ళారు. నంద్యాలకు 16 కిలోమీటర్ల దూరంలో ఉంది నల్లమల కొండల్లో ఉంది మహానంది. ఆ ఆలయం ముందు పెద్ద కోనేరుంది. ఆ కోనేరులోని నీరు ఎంత స్వచ్ఛంగా ఉన్నాయి అంటే నీళ్లలో నాణెం వేస్తే స్పష్టంగా కనిపిస్తుంది ఆ నాణెం. ఆ నీళ్లలో స్నానం చేసి ఆ మహానందీశ్వరుణ్ణి దర్శించుకున్నారు. మహానంది నుంచి అహోబిళం ప్రయాణమయ్యారు. ముదిగొండ దిగువ భాగంలో ఉన్న నరసింహస్వామి దేవాలయానికి వెళ్ళారు. ప్రహ్లాదుడిని ఆశీర్వదిస్తున్న నరసింహస్వామి రూపం ఉందా ఆలయంలో. ఇతర ప్రదేశాల్లో ఉన్న నరసింహ దేవాలయాలకు అహోబిలంకు ఉన్న తేడా ఏమిటి అంటే ఇక్కడ 9 రూపాల్లో ఉన్న నరసింహస్వామిని పూజిస్తారు. కొండపైన ఉన్న నరసింహస్వామి ఆలయానికి వెళ్లే దారిలో వివిధ రూపాల్లో ఉన్న స్వామి ఆలయాలు కనిపిస్తాయి. కారు మీదే కొండ మీద ఆలయానికి వెళ్ళారు. దట్టమైన అడవి మధ్యలో ఉన్న తారు రోడ్డు మీద నెమ్మదిగా కారు వెళ్తూ ఉంటే ప్రయాణం ఎంతో ఆహ్లాదంగా ఉంది. నరసింహస్వామి దర్శనమయ్యాక ఆలయం పక్కన ప్రవహిస్తున్న సెలయేరు దగ్గర కూర్చున్నారు వనప్రియ సాత్వికులు. నిన్నో మాట అడగాలనుంది అన్నాడు సాత్విక్ వనప్రియతో. మరి వచ్చే ఎపిసోడ్లో సాత్విక్ అడగబోయే మాట ఏంటి, దానికి వనప్రియ సమాధానం ఏంటి, ఇవన్నీ తెలియాలంటే మరి వచ్చే ఎపిసోడ్లో కలుసుకుందామా? ఈ ఎపిసోడ్కి లైక్లు ఎక్కువ ఇవ్వండి. Thank you very much my dear friends.